ఒక 8-10,000 10 years back పెట్టాను. అయితే ఇవి ఏంటంటే మన తాటి చెట్లు పైన కింద నుంచి పైకి పోతాయి, కానీ ఇవి గెలలని పైనుంచి కిందకి వస్తాయి.
ఆహా, మా మా అవును సార్.
దీన్ని టచ్ మీ not అంటారు. ఇట్లా ముట్టుకోగానే మీకు ఆకులు ఏం కనపడవు,
టచ్ చేయగానే
మూసుకుంటాయి.
ముడుచుకుంటుంది.
ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు అనే కాన్సెప్ట్లో ఇది వస్తుంది
ఆ. ఇటు సైడ్, ఇటు సైడ్ ముట్టుకోండి సార్. వావ్, మొత్తం ఆకులన్నీ ముడిచేసింది.
అంతే. అంటే చెట్టుకు ప్రాణం ఉంది అనేది దీనివల్ల కొంచెం నేర్చుకోవచ్చు.
టచ్ చేస్తే
ఇప్పుడు చెట్టుకు ప్రాణం ఉంది అనేది ఒక కాన్సెప్ట్.
ఇది రణపాల చెట్టు. కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ను కరిగించేటువంటి లక్షణాలు ఈ చెట్టుకుంటాయి.
సరే, దీంట్లో
ఇది తెల్ల మాభీరా చెట్టు. ఇది పిల్లలకి ఎలాంటి చిన్న ఇన్ఫెక్షన్స్ అయినా ఈ ఆకును ఎండబెట్టి దాన్ని పొగేసినట్లయితే అన్నీ మటుమాయమవుతాయి.
ఇది యాపిల్. ఇది మన దగ్గర కాస్తుందా, ఇది నేపాల్లో కాశ్మీర్లో కాస్తుంది. కానీ ఇప్పుడు మనకు ఇక్కడ మన ఏటూరు నగరంలో యాపిల్ పండించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను కూడా దీని ఒక 4 సంవత్సరాల క్రితం తీసుకొచ్చి పెట్టాను. మరి ఇది కాస్తే మన నర్సంపేటకి సంతోషం. చాలా రకాలు ఉన్నాయి. అలా ఇది తెల్ల మందారం. మీరు చూస్తున్నట్టుగా 2-3 స్టెప్లు వస్తాయి. ఇదో రకమైంది.
ఇది లెమన్ గ్రాస్ అని నిమ్మగడ్డి. ఇది ఈ నిమ్మగడ్డి ఏంటంటే ఇది మనం సబ్బులలో వీటిలలో వాడుతుంటాం. ఇది
క్యారీ.
ఇది స్టార్ ఫ్రూట్. ఇది నేను ఢిల్లీలో చూశాను. చూసిన తర్వాత దీన్ని ఎలాగైనా కలెక్ట్ చేయాలనుకున్నాను. అయితే మొన్న ఈ మధ్య రాజమండ్రి పోయినప్పుడు 2 years back దీన్ని కలెక్ట్ చేయడం జరిగింది. చాలా మధురంగా ఉంటుంది. ఇది షుగర్ కూడా ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
ఇది పొప్పర పనస. మన బతాయి కాయను పోలిన విధంగా ఉంటుంది. కాకపోతే బతాయి కంటే పెద్ద సైజులో ఉంటుంది. ఇది యాంటీ డయాబెటిక్గా కూడా మనకు పనిచేస్తుంది. ఇది ఒక రకమైన మెడిసిన్. హనుమాన్ ఫలం. జనరల్గా మనం రామఫలం, సీతాఫలం చూసి ఉన్నాం, కానీ ఇక్కడ హనుమాన్ ఫలాన్ని చూస్తున్నాం. ఇది సైకస్ చెట్టు, చాలా కాస్ట్లీ చెట్టు. ఇది దేవదారు వృక్షాలు, చాలా ఎత్తుగా పెరుగుతాయి.